Breaking news. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలంటూ స్పీకర్కు అల్టిమేటం. లేదంటే సుమోటోగా తీసుకుని కేసు విచారించనున్నట్టు వెల్లడి. హైకోర్టు తీర్పుపై టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ స్పందన. పూర్తి వివరాలు మీకోసం.
కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగానే నిర్ణయాలు ఉంటాయి డెఫినెట్గా. ఈరోజు ఇమ్మీడియట్ గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది. కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటు హరీష్ రావు ఒకవైపు, ఇటు కేటీఆర్ ఒకవైపు, నాయకత్వ సమస్యలు వచ్చినాయి వాళ్లకు, ఆయన బయటికి రాకపోవడం కేసీఆర్ గారు, దానివల్లనే పార్టీ మీద నమ్మకం లేక పార్టీలు మారే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ఆ విధంగా ఒక్కరు ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్జ్ చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేది కాదు. తెలంగాణలో రాజకీయంగా ఇలాంటి అనెథికల్ ఇష్యూస్ జరగడం వెనుక కేసీఆర్ పాత్రే ముఖ్యంగా ఉండడం మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు స్పీకర్ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ హైకోర్టు పరిధిని అటు రాజ్యాంగ పరిధిని దాటకుండానే వ్యవహరించే అవకాశం ఉంటుందని చెప్పి మాత్రం చెప్పదలుచుకున్నాను.